హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. ఈరోజు నేను చిక్కుడుకాయ వంకాయ కలిపి కూర నేను చూపిస్తాను అండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసి ఉల్లిపాయ కూడా వేగనివ్వండి. మనము వంకాయలు చిక్కుడుకాయలు చుంచి వంకాయలు కట్ చేసుకొని చిక్కుడుకాయలు తుంచి పెట్టుకొని పురుగులు లేకుండా చూసుకొని పక్కన పెట్టుకోండి నీళ్ళల్లో వేసి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. దీంట్లో మనం కారం వేయము కాబట్టి మీరు మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఇది దీంట్లో మనం కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అవి రెండు కూడా వేగనివ్వండి. బాగా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. వేగిన తర్వాత ఏంటంటే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుళ్ళు వేయండి. ఎందుకంటే చిక్కుడుకాయ కొంచెం ఫ్రై అవ్వడానికి అంటే ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి చిక్కుడుకాయ వేసి మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. కొంచెం చిక్కుడుకాయ ఉడికిన తర్వాత అప్పుడు మనము వంకాయ వంకాయలు కూడా యాడ్ చేయండి. వంకాయలు యాడ్ చేసి సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ వేగనివ్వండి. ఇది నేను శివరాత్రి రోజు చేసిన వ్లాగ్ అండి. ఆ వ్లాగ్లో చేసిన ఇది కూర. శివరాత్రి మనకి ఏంటంటే తెలంగాణలో శివరాత్రి ఫాస్టింగ్ అంటే చిక్కుడుకాయ, వంకాయ, ఆలుగడ్డ ఇట్లా మిక్సింగ్ కలిపి, కొంతమంది కాకరకాయ, ఇన్ని రకాలు కలిపి వండుతారు అన్నట్టు. నేను ఇంకా అన్నీ కాకుండా ఓన్లీ చిక్కుడుకాయ వంకాయ కలిపి వండిన కూర మాత్రం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అంటే తెలంగాణలో ఉండే అందరు అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే మిక్స్డ్ ఇట్లా మిక్స్డ్ వెజిటేబుల్ ఖచ్చితంగా శివరాత్రి టైంలో వండుకుంటారు. తెలియని వాళ్ళ కోసం ఒకసారి ట్రై చేయండి. మనకు చిక్కుడుకాయను అది వంకాయ కొద్దిగా మగ్గిన తర్వాత ఒక పెద్ద రెండు టమాటాలను కట్ చేసుకొని దాంట్లో వేసి సాల్ట్ సాల్ట్ వేసి ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు ఉడకనివ్వండి. ఈ కూర మనము అన్నంలోకే కాదండి, మనము ఈవినింగ్ టైంలో మనకు చపాతీలోకి, పుల్కాలోకి, అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.